విశాఖ తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు జన్మదినం వేడుకలు శనివారం అత్యంత ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగానే పేద వాల్తేరు జంక్షన్లోని ఎన్టీఆర్ విగ్రహానికి star media cell coordinator Pothanareddy ఆధ్వర్యంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి పట్టాభిరామ్, పోతనరెడ్డి, టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు ఎంవి ప్రణవ్ గోపాల్లు మాట్లాడుతూ నియోజకవర్గం ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తున్న ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ బాబుకి ఈసారి ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిపించారన్నారు. 4 సార్లు ఓటమి లేకుండా ఎమ్మెల్యేగా గెలవటం అంటే సాధారణ విషయం కాదని, ఓటమి ఎరగని నేతగా ఎమ్మెల్యే వెలగపూడి నిలుస్తారన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు BJP east incharge Muralimohan Raju, BJP నాయకులు శ్రీరామ్, ఆనంద్, అనిల్, జనసేన వార్డు అధ్యక్షులు రాధేశ్యామ్, నాయకులు శివారెడ్డి, సీతన్న, జ్యోతి, రాజ్యలక్ష్మి, మురళి, పిట్టా శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అవి రెండు సార్, ఒక్క నిమిషం అలా అలా ఉండండి మీరు.
తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు వెలగపూడి రామకృష్ణబాబు గారు జన్మదిన వేడుకలు తూర్పు నియోజకవర్గంలో అన్ని వార్డుల్లో కూడా పలు సేవా కార్యక్రమాలతో అత్యంత వైభవంగా జరుగుతూ ఉన్నది. మా శాసనసభ్యులు రామకృష్ణబాబు గారు నాలుగవసారి అత్యధిక మెజార్టీతో పేద బడుగు బలహీన ప్రజల అండదండలతో 71,000 మెజార్టీ సాధించడం జరిగింది. నాలుగవసారి తాను ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఉన్నందున మా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీ.